చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పి చెప్తున్నాడు. ఒక నా నారద మహాముని మూడు లోకాలు కూడా తిరుగుతూ భూలోకంలో మానవ పని బాధ చూడలేక ఇవి ఎట్లు తొలగిన చెప్పి పాలించు విష్ణుమూర్తి ఉండేటందుకు లోకానికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళేసరికి విష్ణుమూర్తి నాలుగు భుజములు గలవాడై, తెల్లని శరీర ఛాయ గలవాడై, ఆది అంతము మధ్యం లేనటువంటి వాడై, వర్ణనకు అతీతమైనటువంటి అతీతమైనటువంటి వాడై పద్మా వెంకము గద అలంకృతమైన స్వామి చూసి నమస్కారం చేసుకున్నాడు. అంతనా నారద మహాముని, నువ్వు నా లోకంలో వచ్చిన కారణం చెప్పుము, తప్పకుండా నీ కోరిక తీరుస్తానని చెప్పి పలికాను. దానికి అయ్యా నాకు ఎటువంటి కోరికలు లేవు, కానీ భూలోకంలో మానవులు అనేక రకాల కష్టాలు పడుతున్నారు. ఆ కష్టాలు పోగొట్టుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పని చెప్పడగానే నారద మహాముని, నువ్వు నీ స్వార్థం కోసం కాకుండా లోక కళ్యాణార్థం చక్కటి విషయం అడిగినావు, తప్పకుండా చెప్తాను. నేను భూలోకంలో సత్యనారాయణ స్వామి అవతారమైనాను. కొంతమంది సత్యదేవుడని, సత్యమూర్తి అని, సత్యనారాయణమూర్తి అని పిలుస్తారు. ఎవరు ఏ పేరుతో పిలిచినో, ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకు తప్పకుండా కోరిన కోరికలు తీరుతాయి. సంతానం లేని వారు సంతానం అవుతుంది, వివాహం కలిగిన వివాహం అవుతుంది. ఏదైనా వివాదాలు ఉన్నప్పుడు కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే తప్పకుండా వివాదం పరిష్కారం అవుతుందని చెప్పినారు. అయ్యా ఇది ఎట్లా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, అవన్నీ కూడా సవివరంగా తెలుపని చెప్పి కోరినాడు. దీన్ని బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఆచరించ ఆచరించవచ్చును. సత్యనారాయణ స్వామి వ్రతం చేయవలసిన వారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యం నెరవేర్చుకొని స్వామివారు నమస్కారం చేసుకొని, దేవా దేవా, ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనుకుంటున్నాము, ఎటువంటి ఆటంకము లేకుండా చూడుము స్వామిని నమస్కారం చేసుకోను.
గుడ్ బాయ్.
ఎక్కడైతే పూజ చేద్దామనుకుంటున్నామో ఆ పూజా స్థలాన్ని గోమయం అంటే ఆవు పెండతో అలికి ఐదు రకాల రంగుతో ముగ్గులు వేసి దానిపైన పీఠాన్ని పెట్టి దానిపైన కూడా ముగ్గులు వేసి దానిపైన తెల్లని వస్త్రాన్ని పరిచి దానిపైన నవగ్రహాలు, గణపతి, గౌరమ్మ, అష్టదిక్పాలకులు, కలశం పైన గౌరమ్మను స్వామివారిని పెట్టి ఇలా ఎవరైతే పూజ పూర్తి చేస్తారో తప్పకుండా వాళ్ళకు కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పినారు. ముందు గణపతి వరం ఉంది కాబట్టి గణపతి పూజ ప్రారంభం చేయాలని చెప్తున్నారు. దీన్ని కార్తీక మాసం అందు కానీ, వైశాఖ మాసం అందు కానీ, మాఘ మాసం అందు ఆచరించవచ్చును. దీన్ని ఏకాదశి కానీ, త్రయోదశి కానీ, ద్వాదశి కానీ ఆచరించవచ్చును. దీని అవకాశం ఉన్నవారు ప్రతి మాసము పౌర్ణమి ఆచరించవచ్చును. అవకాశం లేని వారు సంవత్సరానికి ఒకసారి, అది కూడా అవకాశం లేని వారు మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు కానీ, ఏదైనా వివాదం సంభవించినప్పుడు కానీ చేసుకోవచ్చును. అది కూడా అవకాశం లేని వారు ఇట్లా ఎక్కడైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుండగా చూసి ఐదు కథలని తీర్థ ప్రసాదాలు తీసుకుంటే చేసుకున్న వారికి ఎంతైతే పుణ్యం వస్తుందో ఈ ఐదు కథలు విని తీర్థ ప్రసాదాలు తీసుకున్న వారికి అంతే పుణ్యం వస్తుంది. ఆ యొక్క కలశము అర్ధ కలశం బంగారంతో కానీ, పావు కలశం బంగారంతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ, తుద ఇత్తడితో కానీ చేసుకోవచ్చును.
కాకా కాకా వచ్చినా ఇప్పుడు చిన్న వ్రతంలో ఉన్నా.
లోహంతో కుదరదు. నైవేద్యంగా గోధుమ నూక, ఆవు నెయ్యి, చక్కెర, చెరుంబావు చొప్పున చేసి స్వామివారికి నివేదన చేసి బ్రాహ్మణులకు తన దక్షిణ సంతోషపెట్టి తర్వాత నృత్య గీతిక ఆలపించి ఇలా ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారో వాళ్ళకు తప్పకుండా కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పినారు.
నువ్వే వస్తావా? ఆహా, బాగుంది. దా దా. మళ్ళీ మోసం పరిశాన్ లేకుండా నైన్ థర్టీకి ముహూర్తం, నైన్ ఫిఫ్టీన్కి వచ్చినా సరే ప్రశాంతంగా చేయాలి, ఎందుకంటే జనాలు ఎవరు ఉండరు మొత్తం.
ఇది స్కాందపురాణ రేవాకాండే ప్రథమోధ్యాయ సమాప్తః. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి.